హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. చూస్తున్నారుగా ఏం చేస్తున్నాను? పొద్దుటి నుంచి అండి మా అత్త కోడలు ఇద్దరికి ఈ క్లీనింగ్ సెక్షనే సరిపోయింది. చీకటి పడిపోయింది కూడాను. మా పిల్లలు కూడా ఇద్దరు హెల్ప్ చేశారండి మాకు.
ఇంట్లో పెద్ద మంచం ఉన్నా మా అబ్బాయికి నవారు మంచమే అలవాట్లేండి. అయితే పడుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది కానీ ఇదో పెద్ద పని అండి. 2-3 నెలలకు ఒకసారి నవారు ఇప్పదీయడం, ఆ వాషింగ్ మిషన్లో వేయడం, మళ్ళీ ఆ నవారు అల్లడం అసలు అంతకంటే పెద్ద పని అండి. ముందు రోజు అల్లడం, మరుసటి రోజు లూజు లాగటం, బాబా బాబా 2-3 నెలలకు ఒకసారి ఇదో పెద్ద పని అయిపోయిందంటే నమ్మండి. <laughs> నాకు కూడా నవారు మంచమే కంఫర్ట్ అనిపిస్తుంది కానీ బ్యాక్ పెయిన్ వల్ల చెక్క మీద పడుకోమన్నారండి. అందుకని నేను పరుపు తీసేసి అచ్చగా చెక్క మీద పడుకుంటానన్నమాట. మా పిల్లలు కూడానండి, మేము పని చేసుకుంటుంటే వాళ్ళు కూడా <laughs> వాళ్ళకి చేతైన పని వాళ్ళు చేస్తూ ఉంటారు. కుర్చీలు అవి వాళ్ళే క్లీన్ చేశారు, అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి. వాళ్ళు ఆడుకునే బొమ్మలు ఉంటాయి కదండి, ఆ బొమ్మల్లో స్టఫ్ ఉంటుందిగా, అది తీసి ఎండలో వేశారు. ఆ పనులన్నీ వాళ్ళే చేశారులేండి. అయితే అరగంటకోసారో గంటకోసారో ఆ స్టఫ్ను తిరగేస్తూ ఉంటారనమాట. అంటే బాగా ఎండ తగిలేటట్టు. పిల్లలు ఆడుకున్నప్పుడు దుమ్ము అది పడుతుంది కదా ఆ బొమ్మలకి, బ్యాక్టీరియా ఉంటుందని చెప్పేసి మా కోడలు అలా 2 నెలలకు ఒకసారి అట్లా చేయిస్తుంది అనమాట. ఆ పైన క్లాత్ ఏమో బొమ్మల మీద ఉండే క్లాత్ వాషింగ్ మిషన్లో వేసి శుభ్రంగా ఎండలో ఆరేస్తే తర్వాత ఎప్పుడు వాళ్ళే ఆ స్టఫ్ అంతా తీసి మళ్ళీ అందులో పెడతారు. <laughs> అట్లా చిన్న చిన్న పనులు పిల్లల చేత చేయిస్తామండి సెలవుల్లో. అంటే వాళ్ళకి పని అలవాటు అవ్వాలి కదండి, అందుకోసం అలా చేయిస్తాం.
మా కోడలైతే ఇక ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టుకుంది. ఆ ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్ అంతా తీసి టేబుల్ మీద పెడితే ఓ చిన్న సైజు సూపర్ మార్కెట్లా ఉందండి. నేనైతే అదే అన్నాను, అమ్మ ఇంత సామాను పట్టిందా ఫ్రిడ్జ్లో, మనకి చూడటానికి చిన్న ఫ్రిడ్జ్ మాదిరిగా ఉంటుంది కదా అని. పచ్చళ్ళండి, మరీ ముఖ్యంగా పాలు పచ్చళ్ళు ఎక్కువగా ఉంటాయి మాకు. మిగతా సామాన్లన్నీ తక్కువే పెడతాం కానీ ఈ పచ్చళ్ళు వచ్చేటప్పటికి మా వారు, మా అబ్బాయి, ఏక్తమ్మ వీళ్ళు ముగ్గురునండి పచ్చళ్ళ ప్రియులు. ఎంత మంచి కూర చేసినా ఒక్క ముద్దైనా పచ్చడితో తినాల్సిందే. ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ మాత్రం మా కోడలే చేస్తుందండి, నేను దాని జోలికి వెళ్ళను. నా వరకు నేను మిగతా పనులు చూసుకుంటూ ఉంటాను. 2-3 నెలలకు ఒకసారి అయినానండి ఫ్రిడ్జ్ శుభ్రంగా క్లీన్ చేయకపోతే అదొక పాల వాసన వస్తుందండి ఫ్రిడ్జ్లో. అంటే ఎక్కువగా పాలు పెడుతూ ఉంటాం కదా, ఆ పాల ప్యాకెట్లు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పడేసేస్తాం. మిగతావన్నీ ఒక రకంగాని ఆ పాల వాసన ఏదోగా ఉంటుందండి. అందుకోసం అని చెప్పేసి ఇంతకుముందు అయితే మరీనండి నెల నెలా క్లీన్ చేసేది. ఇప్పుడు పనుల్లో పడిపోయి 2 నెలలకు ఒకసారి అట్లా క్లీన్ చేస్తుంది. అసలు చూడండి ఆ ప్లేట్లు ఎలా ఉన్నాయో. ఇక ఆ కూరగాయల బుట్ట, ఆ ప్లేట్లు అన్నీ తీసుకొచ్చి బయట వేసి శుభ్రంగా తోముతూ కూర్చుంది మా కోడలు. గీతకమ్మ వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తుందిలేండి. మేము ఎవరు అడిగినా కూడా ఆ ఊ అంటది కానీ వాళ్ళమ్మ కష్టపడుతుంటే మాత్రం అస్సలు చూడలేదండి. ఖచ్చితంగా ముందు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది, అమ్మ ఏం చేయమంటావు, నాకు ఏదో ఒక పని చెప్పు అని. సెలవులు ఇవ్వగానే ముందు చెప్పులు, షూసు అవన్నీ క్లీన్ చేసుకుంటారండి అక్క చెల్లెళ్ళు ఇద్దరూను. <laughs> నేను మాత్రం కిటికీలు క్లీన్ చేస్తూ ఉన్నాను. కిటికీలండి మామూలుగా కసువు చిమ్మేటప్పుడు 2-3 రోజులకు ఒకసారి అయినా కానీ పొడి బట్టతో దులుపుతూనే ఉంటాను. అయినా కూడా అసలు ఒక్క 2 నెలల పాటు వదిలేసేటప్పటికి అసలు ఎలా ఉన్నాయి అంటే కిటికీలు జిడ్డు జిడ్డుగా ఉన్నాయి. అసలు డీప్ క్లీనింగ్ చేయాల్సిందే, ఈ కిటికీలు పని పట్టకపోతే కుదరదని చెప్పేసి నేను అచ్చగా కిటికీల పనే చేశాను. మా కోడలు ఏదో లిక్విడ్ కలిపిచ్చిందిలేండి. ఇక ఆ లిక్విడ్ తీసుకొని శుభ్రంగా కిటికీలు మొత్తం క్లీన్ చేసేసాను. అయితే తుడిచే కొద్దీ వస్తుందండి బాబు.
మాకు దుమ్ము తక్కువే వస్తుందండి లోపలికి, ఎప్పుడు మెయిన్ డోర్ వేసి ఉంచుతాము. అందువల్ల పెద్దగా దుమ్ముతో ఇబ్బంది ఉండదు. కానీ జిడ్డులాగా పేరుకుంది ఎందుకో మరి. ఇంకా లిక్విడ్తో తుడిచేటప్పటికి శుభ్రంగా కిటికీలు కొత్త కిటికీల్లా <laughs> మెరిసిపోయినాయి తర్వాత చూస్తే. ఈ పిల్లలకి సెలవులు ఇచ్చేటప్పటికి సరేలే అంత హడావిడి ఏమి లేదు కదా మిగతా పనులకి అని చెప్పేసి ఈ క్లీనింగ్ పని పెట్టుకున్నాము. ఎటు పండగ రోజులు, అప్పటికి లేట్ అయిందిలేండి, అసలు ఎప్పుడో వారం రోజుల క్రితమే చేయాల్సిన పని. ఇక మా కోడలు చూస్తే Fridge cleaning కోసం లిక్విడ్ రెడీ చేసుకుంటుంది. నిమ్మరసం, సోడా ఉప్పు, ఇంకా ఏదో కలుపుద్దండి అందులో. అవన్నీ కలిపి కొలిన్ డబ్బా ఉంటుంది కదా, పాత డబ్బా, అందులోకి తీసుకుంటుంది. ఈ మొత్తం లిక్విడ్ అంతా అందులోకి తీసుకుని స్ప్రే చేస్తూ తుడుస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ చాలా నీట్గా వస్తుందండి అలా చేస్తే. అసలు ఫ్రిడ్జ్ అంతా క్లీన్ అయిన తర్వాత కొత్త ఫ్రిడ్జ్ మాదిరి అనిపించింది.
మా అబ్బాయి మొన్నే కదా జ్వరంతో ఇబ్బంది పడ్డారు, కొంచెం హుషారు వచ్చిందో లేదో హౌస్ క్లీనింగ్ అని మొదలుపెట్టారు, ఏం పోయింది వర్కర్ని పెట్టుకోవచ్చు కదా అన్నాడు. అప్పటికి మాట్లాడామండి. వాళ్ళు చాలా అడిగారు. అంటే వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే అది రీజనబులే కావచ్చు, కష్టం చేసేవాళ్ళు, వాళ్ళు అడగడంలో తప్పు లేదులేండి. కానీ మాకు అది ఎక్కువ మొత్తం అనిపించింది. ఎందుకులే అత్తయ్య మనమే చేసుకుందాం నిదానంగా, మీరు ఊరికే పై పైన హెల్ప్ చేస్తే చాలు అని మా కోళ్ళు అనేటప్పటికీ సరేలేమ్మా అలాగే చేసుకుందాంలే అని చెప్పేసి మేమే అత్త కోడలు ఇద్దరం కలిసి క్లీనింగ్ పని చేసుకున్నామండి. ఏదైనా బయట వర్కర్స్ వచ్చి చేసిన దానికి మనం చేసిన దానికి చాలా తేడా ఉంటుందిలేండి. మనం అనేటప్పటికీ మరీ అసలు చక్కగా చూసుకొని మరీ చేసుకుంటాం, వాళ్ళైతే పై పైన చేసి వెళ్తారు అంతే కదా. అంటే మనంత బాధ్యత వాళ్ళకి ఎందుకు ఉంటుంది చెప్పండి. ఇప్పుడు ఫ్రిడ్జే ఉంది, క్లీన్ చేయాలి. మూల మూలలా చూసి చూసి మా కోడలు కొలిన్ డబ్బాతోటి అది స్ప్రే చేసి అట్లా క్లీన్ చేస్తుంది. అదే వాళ్ళు అనుకోండి ఏదో పై పైన అట్లా క్లీన్ చేసి వెళ్తారు. అంటే రూపాయి తీసుకున్నాం కదా అని చెప్పేసి బాధ్యతగా చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారండి. ఉంటారు, అసలు ఉండరని చెప్పను, కానీ తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది ఏంటంటే సరే ఏదో తీసుకున్నాము చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం అన్నట్టే చేస్తున్నారండి. ఇప్పుడు వాళ్ళు అలాగే చేస్తున్నారు.
ఏదేమైనా కాస్త ఓపిక ఉంటే మాత్రం మన పనులు మనం చేసుకోవటమే బెస్ట్. మేము ఒకళ్ళకిద్దరం ఉన్నాం గనక నిదానంగా ఒక్కో పని ఒక్కో పని మేమే చేసుకుంటాము. ఇతరుల మీద ఆధారపడటం తక్కువేలేండి. ఫ్రిడ్జ్ చూడండి ఎంత నీట్గా కొత్త ఫ్రిడ్జ్ మాదిరి ఉంది. చూసారు కదా <laughs> House cleaning.
మొన్న మనకి ఒక సబ్స్క్రైబర్ ఒక కామెంట్ పెట్టారండి. అదేంటంటే, అమ్మ మీరెందుకు అలా నవ్వుతారు అన్నారు. నిజంగా ఆ కామెంట్ చదివి నాకు నవ్వొచ్చిందండి. అమ్మ మీరు ఎందుకు అలా సీరియస్గా ఉంటారు అంటే సమాధానం చెప్పొచ్చు, కానీ మీరు ఎందుకు అలా నవ్వుతారు అంటే ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదండి. నేనైతే అంత వికటాట్టహాసం ఏం చేయను నాకు తెలిసినంత వరకు. మీరు చూస్తున్నారుగా డైలీ వీడియోస్లో చిరునవ్వు నవ్వుతాము. మరి దానికి అలా కామెంట్ పెట్టేటప్పటికి నాకు ఏమని రిప్లై ఇవ్వాలో అర్థం కాలేదు. నేను ఇంతకుముందు ఒక మాట విన్నానండి నవ్వును గురించి. నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవటం ఒక రోగం. నేను ఇదే ఫాలో అవుతాను. నా దగ్గర కూర్చున్న వాళ్ళు ఎవరైనా ఒక్క 10 నిమిషాలు నాతో మాట్లాడితే వెళ్ళే ముందు సరదాగా నవ్వుకుంటూ వెళతారు. నేను అలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నవ్విస్తానన్నమాట. అలాంటిది మీరెందుకు అలా నవ్వుతారు అంటే ఏం చెప్పాలి చెప్పండి. నిజంగా మనస్ఫూర్తిగా నవ్వేవాళ్ళు కరువు అయ్యారండి ఇప్పుడు. ఎంతసేపటికి ఆర్టిఫిషియల్ నవ్వులు ఎక్కువయ్యాయి. మనల్ని చూసి అని నవ్వడం, మనం అలా పక్కకి వెళ్ళగానే మన గురించి చాడీలు చెప్పుకోవడం, ఇలాంటి వాళ్ళు ఎక్కువైన ఈ ప్రస్తుత సమాజంలో మనస్ఫూర్తిగా నవ్వే నాలాంటి వాళ్ళని అట్లా అనడం ఎంతవరకు కరెక్ట్ అండి? నా వరకు నేను నా దగ్గర 10 నిమిషాలు కూర్చుంటే ఎవరైనా సరే మనస్ఫూర్తిగా నవ్వుకొని సరదాగా మాట్లాడుకుని హ్యాపీగా ఇంటికి వెళ్తారు. మీరు ఒక్కసారి అద్దంలో చూసుకోండి, నవ్వుతుంటే మన ఫేస్ ఎంత అందంగా ఉంటుందో. అదే సీరియస్గా అని మొహం పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు బాగోదు కదా. మీరే ఆలోచించండి.
చూశారు కదండి, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.